Medchal జిల్లా అల్వాల్ మండలం యాప్రాల్ గ్రామంలో 171వ సర్వే నెంబర్లోని ప్రభుత్వ స్థలాన్ని కాపాడాలని ఆ గ్రామంలోని అఖిలపక్షం నాయకులు డిమాండ్ చేశారు. ఆ స్థలం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా అఖిలపక్షం నేతలు మాట్లాడుతూ 8 ఎకరాల 20 గుంటల ప్రభుత్వ స్థలాన్ని భూ కబ్జాదారులు ఆక్రమించడానికి యత్నం చేస్తున్నారని, అందులో భాగంగా రాత్రికి రాత్రి స్థలంలో ఉన్న నిర్మాణాలను తొలగించడంతో పాటు ప్రభుత్వ స్థలం అనే సూచించే బోర్డులను, ప్రహారీ కంచెను కూడా తొలగించారని ఆరోపించారు. ఈ స్థలం అన్యాక్రాంతం కాకుండా అనేక పర్యాయాలు ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు.
సాటర్డే, సండే, మండే హాలిడే వస్తుంది బోనాల పండుగ సందర్భంగా అనేసి మన ల్యాండ్ గ్రాబర్స్ ముఠా ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పుడు పత్రాలు తీసుకొచ్చి ఈ సర్వే నంబర్ కాదు అని చెప్పేసి 2000 గజాలు కబ్జా చేద్దామని కుట్ర పన్నారు. మరి మేము ఇటు నుంచి పోతున్నాం కాబట్టి జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేము యాప్రాల్ జాయింట్ యాక్షన్ అన్ని కుల సంఘాల తరఫున మేము ఆ రోజు వాళ్ళని అడ్డుకోవడం జరిగింది. అదేవిధంగా జాయింట్ యాక్షన్ సభ్యులు మరి మంత్రి శ్రీధర్ బాబు గారితో మాట్లాడి కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని అందరితోని డిస్కషన్ చేసి ఈ యొక్క జాయింట్ యాక్షన్ కమిటీ ఏదైతే పోరాడుతుందో దానికి 100% సహకరించాలి.
కబ్జా చేయడం జరుగుతూ ఉంది. మరి దీంట్లో ఎవరెవరు ఉన్నారు, మరి వారికి ఎవరెవరికి తాయిలాలు అందాయి, ఎందుకు మొద్దు నిద్ర వీడు చేస్తూ ఉన్నారు, మరి ప్రభుత్వము అఫీషియల్స్ అంతా కూడా ఎందుకు మౌనం పాటిస్తూ ఉన్నారు, మాకు తెలియాలి. యాప్రాల్ అనేది చాలా పెద్ద గ్రామము, మరి మేము ఎంతో సంబరిస్తూ ఉన్నాము, ఎంతో ఆనందపడుతూ ఉన్నాము, చాలా అభివృద్ధి చెందుతూ ఉందని. మీరు ఇక్కడ చూసుకుంటే యాప్రాల్ ఇంత పెద్ద డివిజన్ అయినప్పటికీ ఇక్కడ మాకు కార్పొరేషన్ లేదు, అది చూసుకుంటే మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ లేదు, అదొకటి వెళ్తే బాలాజీ నగర్, మరి మండల ఆఫీస్ చూసుకుంటే అల్వాల్, ఎలాంటి గవర్నమెంట్ ఫెసిలిటీస్ కూడా లేవు. మరి ప్రభుత్వ భూమి ఎందుకు ప్రజలకి వినియోగించట్లేదు, మాకు తెలియాలి. కాబట్టి మేల్కోవాలి, యాప్రాల్ ప్రజలంతా కూడా మేల్కోవాలి. ప్రభుత్వ భూమిని మనమే కాపాడుకుందాము. ప్రభుత్వం మొద్దు నిద్ర వీడేంత వరకు మేమంతా కూడా కదం తొక్కము. ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ భూమిని కాపాడుకునేందుకు కదలి రావాలి.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మైనంపల్లి హనుమంతరావుపై నిన్న బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో MLC MLA Shambipur Raju, KP Vivekanand చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండించారు కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు బుంగునూరి కిషోర్ రెడ్డి.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే కేపీ వివేకానంద గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారు మా ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మా నాయకుడు మైనంపల్లి గారి మీద కొన్ని అవాక్కులు చేవాక్కులు చేయడం జరిగింది. ముందుగా కేపీ వివేకానంద గారు మాట్లాడితే, నేను ఎడ్యుకేటెడ్ ఎమ్మెల్యేని, సంస్కారంతో మాట్లాడాలి, హుందాతనంతో మాట్లాడాలని చెప్పి పదే పదే చెప్తున్నాడు కదా. మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో నువ్వు మీకు తండ్రి సమానులైనటువంటి శ్రీశైలం గౌడ్ గారి మీద ఏ విధంగా మాట్లాడడం జరిగిందో ఒకసారి అర్థం చేసుకో. అదేవిధంగా అతని మీద ఏ విధంగా దాడి చేసినవో రాష్ట్ర ప్రజానీకం మొత్తం కూడా చూసింది. దాన్ని బట్టి నీ యొక్క సంస్కారం ఏందో కుత్బుల్లాపూర్ ప్రజానీకాలకి తెలుస్తుందని కూడా నేను మనవి చేస్తున్నా. మాట్లాడే ముందు కొద్దిగా హుందాతనంతో మాట్లాడండి. పదే పదే ముఖ్యమంత్రి గారి మీద అవాకులు చెవాకులు చేస్తున్నావు. ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి గారిని తిడితేనే మీ నాయకుడు మీకు మెప్పు పొందుతాడనే విధంగా మీరు మాట్లాడుతున్నారు కనుక కొద్దిగా మీరు మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని కూడా నేను మనవి చేస్తున్నా. అంతేకాకుండా ఈరోజు మీరు పిసిసి గారిని అదేవిధంగా మైనంపల్లి గారిని క్షమాపణ కోరుతున్నారు. మీరు క్షమాపణ కోరే ముందు మీ కేటీఆర్ గారిని అడగండి. మీరు కేటీఆర్ గారు మొన్న ఖమ్మం సభలో అదేవిధంగా ఎక్కడికి వెళ్ళినా ముఖ్యమంత్రి గారి మీద ఎలా మాట్లాడుతుండో ఒక్కసారి ఆలోచన చేసి దాన్ని బట్టి మీరు క్షమాపణ కోరండి. ఎందుకంటే మీరు మీ పార్టీ నాయకులు సోషల్ మీడియాలో అనేక విధంగా ముఖ్యమంత్రి గారిని ఎన్నో విధంగా ఇబ్బంది పెట్టినా కూడా ఆయన పదే పదే సంక్షేమం వైపు, డెవలప్మెంట్ వైపు పోతున్నాడు కనుక ఆయన మీద ఎలాగైనా బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు కనుక దాంట్లో మీరు సఫలీకృతం అవుతున్నామని చెప్పి ఆలోచన చేస్తున్నారు. కానీ ప్రజలకు మెల్లమెల్లగా మీరు చేస్తున్నటువంటి విష ప్రచారం ఏందో అర్థమవుతుంది.
ఇంజనీరింగ్ సీట్ల భర్తీలో ABCD వర్గీకరణను వ్యతిరేకిస్తున్నామని Mala student JAC chairman Madasu Rahul demand చేశారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద మాల స్టూడెంట్ జేఏసీ అంసా ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా రాహుల్ మాట్లాడుతూ చట్టవిరుద్ధంగా జరుగుతున్న ఇంజనీరింగ్ అండ్ ఫార్మసీ అడ్మిషన్ల ప్రక్రియను వెంటనే ఆపాలని డిమాండ్ చేస్తున్నారు. టీజీ ఈఏపీసెట్ నోటిఫికేషన్, ఓయూ PhD రెండు నోటిఫికేషన్లు కూడా ఎస్సీ వర్గీకరణ అమలు కాకముందే ఇచ్చారన్నారు. ప్రస్తుతం ఈఏపీసెట్ ద్వారా ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ అడ్మిషన్లలో ఎస్సీ వర్గీకరణ చట్టం SC 1, SC 2, SC 3గా అమలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు.
2025 ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చింది. ఈ ఎస్సీ వర్గీకరణ ABCD GO 99 అనేది ఏప్రిల్ 14 రోజు అంబేద్కర్ జయంతి రోజు తెలంగాణ రాష్ట్రంలో అమల్లోకి వచ్చింది. కావున అలాగే ఉస్మానియా యూనివర్సిటీలో PhD సీట్ల భర్తీలలో కూడా ఫలితాలలో కూడా నిన్న మొన్న ఈ ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తామనే ఉద్దేశంలో ఓయూ అధికారులు ఉన్నట్టు కూడా తెలిసింది. ఎందుకంటే ఇవి రెండు నోటిఫికేషన్లు ఎస్సీ వర్గీకరణ జీవో 99 రాకముందుకు ఇచ్చిన నోటిఫికేషన్లు కనుక రాబోయే రోజులలో ఇది జీవో 99 తర్వాత వచ్చే నోటిఫికేషన్లలో మీరు అమలు చేసుకున్న ఇబ్బంది లేదు. కానీ ఈ రెండు నోటిఫికేషన్లు అనేది 99 జీవో రాకముందుకు వచ్చినాయి కాబట్టి ఈ రెండు నోటిఫికేషన్లలో ఈ ఎస్సీ వర్గీకరణ అంశాన్ని మీరు వర్గీకరణను కనుక అమలు చేసి సీట్లలో ఇప్పుడు 4000 చిల్లర సీట్లు మాకొస్తే 7000 చిల్లర సీట్లు మా సోదరులకు వచ్చినాయి. అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కక్షపూరితంగా మాలలపై తీవ్ర వివక్షతోటి ఈ ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ఈ తీసుకొచ్చిండు. ఈ ఎంసెట్ లో రావద్దు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పటికైనా గుర్తుంచుకోండి మాలలారా, ఈ ఎస్సీ వర్గీకరణ అంశం ద్వారా మనకి ఎంత నష్టం జరుగుతూ ఉన్నదో. ఇంజనీరింగ్ సీట్లలోనే ఇట్లా అయిందంటే రాబోయే విద్య ఉద్యోగ అవకాశాలలో కూడా మనకు తీవ్ర నష్టం జరుగుతుంది. ఇప్పటి నుంచే ఇది ఒక ఎగ్జాంపుల్ గా మనం తీసుకోవాలి. ఇంజనీరింగ్ విద్యలో మొదటి ఫేజ్ మాత్రమే అయినది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు ఇంజనీరింగ్ సీట్ల భర్తీని మళ్ళీ ఒక ఆపేసి మళ్ళీ ఈ ఇంజనీరింగ్ సీట్ల భర్తీలో ఎస్సీ వర్గీకరణ అమలును తీసేసి పాత పద్ధతులనే మళ్ళీ సీట్ల అలాట్మెంట్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అలాగే ఉస్మానియా యూనివర్సిటీలో వెలువడించబోయే పిహెచ్డి.
పటాన్చెరువు పట్టణం నుండి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో డిగ్రీ కోర్సు విద్యా విధానంపై అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి పాల్గొన్నారు. అనంతరం కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్ మాట్లాడుతూ తరచుగా డిగ్రీ కోర్సు విద్యా విధానంపై విద్యార్థులకు ఓరియంటేషన్ తరగతులు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కళాశాలలో 2025-26 సంవత్సరానికి 450 అడ్మిషన్స్ జరిగాయని తెలిపారు. విద్యార్థులకు హయ్యర్ ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన awareness programme, skills development programme పైన, కెరియర్ పైన విద్యార్థులకు సందేశం అందించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్లు, కళాశాల ఫ్యాకల్టీ, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ప్రభుత్వ డిగ్రీ కాలేజీకు ఓరియంటేషన్ ప్రోగ్రామ్కు చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. స్టూడెంట్స్తో ఆల్మోస్ట్ మోర్ దెన్ 400 ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్తో ఇంటరాక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా నాకు అబ్దుల్ కలాం గారితో ఉన్నటువంటి సంబంధం, ఎందుకంటే నేను కూడా ఏరోస్పేస్ డిఫెన్స్ లా స్పెషలిస్ట్ను, వారితో కొంతకాలం పనిచేయడం జరిగింది. సో ఆ అనుభవం షేర్ చేసుకోవడము, తర్వాత విద్యార్థులకు ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, అవకాశాలను ఎలా అందిపుచ్చుకోవాలనేటువంటి దాని మీద పిల్లలతో కొంత మంచి ఇంటరాక్షన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా చక్కని క్వశ్చన్స్ అడగడము, ఆన్సర్ చేయడము. ఈరోజు ముఖ్యంగా ఫస్ట్ ఒక డిగ్రీ కాలేజ్ నేను ఈరోజు పటాన్చెరువు కాలేజీని చూస్ చేసుకొని పిల్లలతో ఇంటరాక్ట్ కావడం.
అకాడమిక్ ఇయర్కి మాకు సుమారుగా 450 అడ్మిషన్స్ కావడం జరిగింది. BA, BCom, BSc, all streams, BBA కూడా 450 above admissions కావడం జరిగింది. అయితే మనకు రెగ్యులర్గా ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ అనేటువంటిది మేము రెగ్యులర్గా కండక్ట్ చేస్తాము. దానిలో భాగంగా హై ప్రొఫైల్ ఉన్నటువంటి మా హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్ గారు ప్రొఫెసర్ బాల కృష్ణారెడ్డి గారిని అడగగానే మేము సార్ వారు మా కళాశాలను సందర్శించి మా విద్యార్థులకు కావచ్చు, అదేవిధంగా మా ఫ్యాకల్టీ మెంబర్స్ కావచ్చు, కరికులం పైన, ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన ఒక మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేటువంటి సారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మా ఫ్యాకల్టీ మెంబర్స్ కావచ్చు, మా స్టూడెంట్స్ కావచ్చు, చాలా రకాలైనటువంటి కరికులం పైన, అదేవిధంగా ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన, తర్వాత స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పైన, అదేవిధంగా లైఫ్ ఇది మన కెరీర్ పైన కూడా చాలా.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు మండలం రామేశ్వరం బండ గ్రామంలో చోరీ జరిగింది. రాత్రి బోనాలకు వెళ్లి ఉదయం వచ్చేసరికి ఇంట్లో దొంగతనం చేశారు దుండగులు. 30 తులాల బంగారం, 20,000 నగదు చోరీ అయినట్లు ఇంటి యజమాని గొల్ల మంగమ్మ తెలిపారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు మంగమ్మ. పొలాలకు మాకు ఇద్దరు కూతురు వచ్చేసారు. ఇద్దరు కూతురు వచ్చి బంగారం అంతా ఇంట్లోనే ఉంది. మళ్ళీ నేను మా అమ్మగారి ఇంటికి వెళ్తే మా పెద్ద కూతురు ఇంట్లోనే, మా పెద్ద కూతురు కూడా మళ్ళీ పడంచే పిలిపించుకున్నాం. బంగారం అంతా ఇంట్లోనే ఉంది. ఆమె నైట్కి 8 గంటలకు మళ్ళీ పడంచెరికి వచ్చింది. బంగారం అంతా ఇంట్లోనే ఉండే.
ఎంత?
బంగారం ఉండే 20,000 ఉండే సార్. మళ్ళీ వచ్చేసరికి తలుపు లాక్ బంద్ చేసాను. మా పక్కలు ఫోన్ చేసి వచ్చేసాను. నైట్ 8 గంటలకు వచ్చింది నా బిడ్డ. మళ్ళీ మా పొద్దున 6:30కు వచ్చేసి ఎవ్వరు లేరు. తాళం వేసుకొని వెళ్ళిపోయారు.
తాళం విరగొట్టిర్రు. ఎవరు?
ఎవరు ఉంటే సార్ వస్తూ ఉంటాం, పోతూ ఉంటాం.
పోలీసులు వచ్చి ఏం చెప్పిరమ్మా?
పోలీసు వచ్చి ఇంకేం మాట్లాడలే, రాసుకొని
మీతోనేం మాట్లాడలేరా?
మాట్లాడలేము.
ఓయూ క్యాంపస్లో ఏరులై పారుతున్న మద్యం, చుట్టుపక్కల బస్తీ వాసులు బోనాల సందర్భంగా ఓయూ క్యాంపస్లోని పలుచోట్ల మద్యం సేవిస్తూ విందు భోజనం టేబుళ్లు వేసుకుని దావత్ చేసుకుంటున్నారు. అడిగిన ఓయూ విద్యార్థులపై దాడికి దిగారు. దాడికి నిరసనగా ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద రోడ్డుపైన బైఠాయించారు ఎన్ఎస్యుఐ విద్యార్థులు. ఇది చదువుకునే క్యాంపస్ ఏనా అని ప్రశ్నిస్తున్నారు విద్యార్థులు. మద్యం ఏరులై పారుతున్న ఓయూ సెక్యూరిటీ పోలీసులు కూడా పట్టించుకోవడం లేదని తెలిపారు. పోలీసుల ముందే విద్యార్థి నాయకులపై దాడులు చేశారు. పోలీసులు చోద్యం చూస్తూ మత్తు నిద్రలో ఓయూ పోలీసులు ఉన్నారని ఆరోపించారు.
ఇది ఏంది యూనివర్సిటీ అనుకుంటున్నారా? సైన్స్ కాలేజ్ డిపార్ట్మెంట్ కాడ ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఏ పోలీసు వాళ్ళు రమ్మన్నారు ఇక్కడ తాగడానికి? తీయండి, విజువల్ తీయండి. వాళ్ళతో ఏ రైట్ మీద తాగడానికి వచ్చారు? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? నీకు తాగడానికి హక్కు. ఏ సెక్యూరిటీ బిలో, ఏ సెక్యూరిటీ రా, ఇట్రా.
ID card, ID card, ID card ఏంటిది? తాగమని. ఇది మేము యూనివర్సిటీ కట్టినాం, మేము ఇక్కడికి వచ్చి తాగుతాం అని చెప్పేసి మా మీదకి వచ్చి బెదిరిస్తారు. ఎదురుగా కాలేజ్ సైన్స్ డిపార్ట్మెంట్, ఇక్కడికి వచ్చి తాగుతాం వాళ్ళు ఇచ్చారంటే ముక్కుముడి అందరు వచ్చి మా మీదకి వచ్చి విద్యార్థి మొత్తం ఇక్కడ బయటలో వచ్చి విద్యార్థుల మీద దాడి చేస్తున్నారు. కెమిస్ట్రీ డిపార్ట్మెంట్ ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ ఒక్కరు కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేరు. వాళ్ళు కనీసం మమ్మల్ని చూసి కూడా మమ్మల్ని కాపాడికి రావట్లేరు. ఆ మెట్ల మీద నిలబడి తందనాలు అక్కడ చూస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి సంబంధమే లేనట్టు. బాటిల్ ఇదంతా చూడండి, టేబుల్ వేసుకుని ఇట్లా సిట్టింగ్ ఇట్లా.
యూనివర్సిటీ పరిసర ప్రాంతాలు ఉన్నటువంటి విద్యానగరు, సీతాఫల్ మండి, తార్నాక, చేనంబరు, అంబర్పేట ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానికం యూనివర్సిటీకి వచ్చి విచ్చలవిడిగా చెట్టుకొకలు మందు బాటిళ్లతోటి ఇష్టం వచ్చినట్టు తాగి కాలేజీలలో డిపార్ట్మెంట్లలో మందు సీసాలతో పగలగొట్టి కనీస కల్చర్ కాలేజీ వాతావరణం మొత్తం కూడా శూన్యం చేసి ఇలా మందు బాబుల యూనివర్సిటీ లెక్క తయారు చేస్తున్నారని చెప్పేసి కిందటి సంవత్సరం కూడా అడిగినాం. అదే క్రమంలో అక్కడి నుంచి నడుచుకుంటూ పోతున్న అమ్మాయిల మీద కూడా తాగిన వ్యక్తులు భౌతిక దాడి చేస్తే ఇదెక్కడ న్యాయమని లాస్ట్ ఇయర్ కూడా వైస్ ఛాన్సలర్కి రిప్రజెంటేషన్ చేయడం, పోలీస్ స్టేషన్ లో కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. బయట వ్యక్తులు యూనివర్సిటీలోకి వచ్చి తాగి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల పైన భౌతిక దాడులకు పాల్పడుతున్నారు. యూనివర్సిటీ మీద కనీస గౌరవం లేకుండా ఇష్టం వచ్చిన ఎక్కడ పడితే అక్కడ తాగుతున్నారని చెప్పేసి ఈ రోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీ అన్ని departments, law department, arts college, science college, MBA, technology అందరూ కలిసి కూడా ముక్కుముడిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇది ఉస్మానియా యూనివర్సిటీ, ఇక్కడ ఎంతో మంది వందల ప్రాణ త్యాగాల మీద ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రం కోసం సాధించిన అమరులు చనిపోయినటువంటి గడ్డ, ఈ గడ్డ మీద కనీసం గౌరవం ఉండాలి. ఇక్కడ తాగవద్దు, మీ ఇండ్లలో తాగండి, మీ కుటుంబాలలో తాగండి, ఇది చదువుకుంటున్న కళాశాల, కనీస గౌరవం ఇవ్వండి అని చెప్పేసి అడగనికి వెళ్ళిన మా విద్యార్థుల మీద ప్రతి ఒక్కరి మీద ముక్కుముడిగా తాగిన మత్తులో వాళ్ళందరూ వచ్చి కూడా నా పైన, ఇతని పైన, ఇతని పైన ఇలా దాడి చేయడము, మమ్మల్ని కొట్టి మీరు ఎవర్రా ఇక్కడ వందల ఏళ్ళ నుంచి మేము ఉంటున్నాం, ఇది మాది యూనివర్సిటీ విద్యార్థులు కాదు, ఇక్కడ తాగుతాం, వ్యభిచారం చేస్తాం, స్మగ్లింగ్ చేస్తాం, గంజాయి వ్యాపారం చేస్తాం, మమ్మల్ని ఆపే దమ్ము మీకు ఎవరికి ఉందని చెప్పేసి పోలీసుల సాక్షిగానే మా మీదకి దాడికి దిగడం. అదే క్రమంలో అక్కడ సెక్యూరిటీ ఉన్నారు, ఇద్దరు పోలీసులు ఉన్నారు, కనీసం వాళ్ళు ఆపడానికి కూడా ప్రయత్నించలేదు. మా మీద దెబ్బలు తగిలిన తర్వాత గంట తర్వాత వచ్చి ఏమైందని మమ్మల్ని అడిగారు తప్ప వాళ్ళు కనీసం కూడా స్పందించలేదు.
ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు తప్పనిసరని senior superintendent of postal south east zone అధికారి హేమలత అన్నారు. ఈరోజు అంబర్పేట నియోజకవర్గం పరిధిలోని కాచిగూడ ప్రభుత్వ కళాశాలలో డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్టల్ ఆధ్వర్యంలో విద్యార్థుల కొరకు ఆధార్ మేళా నిర్వహించారు. ఈ ఆధార్ మేళాలో విద్యార్థులు తమ ఆధార్ను ఎన్రోల్ చేసుకుని అందులో పాన్ కార్డ్ మరియు ఆధార్ కార్డుని కూడా లింక్ చేసుకోవాలని వారు అన్నారు. ఈ అవకాశాన్ని విద్యార్థులు అందరూ సద్వినియోగం చేసుకోవాలని వారు తెలిపారు.
బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ మరియు UIDAI వారి సహకారంతో ప్రతి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో కూడా ప్రభుత్వం కానీ ప్రైవేట్ ఆపరేటెడ్ కాలేజెస్ కానీ ప్రతి చోట కూడా విద్యార్థుల సౌకర్యం కోసం వారికి మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేషన్స్, యాక్చువల్గా ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజెస్లో మ్యాండేటరీగా వాళ్ళు బయోమెట్రిక్ అప్డేషన్స్ చేసుకోవడం అనేది కంపల్సరీ. సో దాని గురించి పిల్లలకు, స్టూడెంట్స్ అందరికీ వాళ్ళ వర్కింగ్ అవర్స్ కానీ కాలేజ్కి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండడానికి డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ ముందుకు వచ్చి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ వారి సహకారంతో ప్రతి కాలేజీలో కూడా ఒక క్యాంప్ లాగా నిర్వహించి, అంటే వారి వద్దకే వారి సౌకర్యం కోసం ఆధార్ అప్డేషన్స్ అనేది వారి కాలేజ్ ప్రెమిసెస్లో ఒక మేళాను నిర్వహించి వారందరికీ కూడా ఎవరికి ఏ విధమైన అప్డేషన్స్, అంటే కొంతమందికి బయోమెట్రిక్ అప్డేషన్స్ కావచ్చు, కొంతమందికి మొబైల్ నెంబర్స్ కావచ్చు, నేమ్లో స్పెల్లింగ్ ఏమైనా తప్పు కావచ్చు, నేమ్ చేంజ్ కావచ్చు, ఇంకా ఇటువంటి అనేక రకాలైన ఏవేవైతే ప్రిస్క్రైబ్డ్ చేంజెస్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా.
ఆధార్లో ఏవైనా తప్పులు ఉన్నట్లయితే, ఎందుకంటే విద్యార్థులకు ఆధార్తో లింక్ చేస్తున్నారు ప్రతిదీ కూడా, కాబట్టి ఇంటర్మీడియట్లో ఆధార్తో లింక్ అయితే ఇన్ ఫ్యూచర్లో నీట్ కానీ లేదా ఇంజనీరింగ్ సీట్లలో కూడా ఎటువంటి ఇబ్బంది ఉండకుండా అప్డేట్ అయిపోతాయి. కాబట్టి ఆధార్లో యాజ్ పర్ 10th class memo ప్రకారము ఉండాలి. నేమ్ కానివ్వండి, సర్ నేమ్ కానివ్వండి, డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, ఫోన్ నంబర్ కానివ్వండి, మరియు అడ్రస్ చేంజ్ మరియు తల్లిదండ్రుల పేర్లు, వీటిలో ఏదైనా మిస్టేక్ ఉన్నట్లయితే ప్రెజెంట్ ఉన్న ఆధార్ కార్డులో దాన్ని ఇక్కడ అప్డేట్ చేస్తారు. కాబట్టి విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు మరియు వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారు 2 రోజుల క్యాంపులో మీ యొక్క ఆధార్ అప్డేషన్ చేయించుకొని విద్యార్థులకు రేపు తెల్లారి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని.